Bharat today Telugu news కి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా దేశంలోనే తొలి మహిళా ఆర్టీసీ డ్రైవర్గా రికార్డు సృష్టించింది. యాదాద్రి భువనగిరి జిల్లా నారాయణపురం మండలంలోని సీత్యా తాండాకు చెందిన ఒక గిరిజన మహిళ సీత్యా తాండాకు చెందిన సరిత దేశ రాజధాని ఢిల్లీలో ఆర్టీసీ డ్రైవర్గా పనిచేస్తుంది. ఆమె తన కుటుంబానికి దూరంగా ఉంటున్న నేపథ్యంలో నాకు తెలంగాణ ఆర్టీసీలో అవకాశం కల్పించాలని ఆర్టీసీ మంత్రి పొన్నం ప్రభాకర్కు విజ్ఞప్తి చేశారు. మంత్రి ఆమె విజ్ఞప్తిని పరిశీలించిన రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ ఆర్టీసీలో డ్రైవర్గా నియమించడంతో మిర్యాలగూడ డిపోలో అవకాశం కల్పించారు. నాకు అవకాశం కల్పించిన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మంత్రి పొన్నం ప్రభాకర్లకు ధన్యవాదాలు తెలిపారు.